బంధుమిత్రుల కలయికతో మానసిక ఒత్తిడి తగ్గించుకోవచ్చని తెలంగాణ తొలి స్పీకర్, శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి అన్నారు. హైదరాబాద్ శ్రీనివాస పద్మావతి కాలనీలోని తన బంధువు కూరోజు శ్రీధర్ ఇంటిని ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి మంగళవారం సందర్శించారు. మధుసూదనాచారి అత్యంత సన్నిహిత బంధువులు కూరోజు దేవేందర్ రిటైర్డ్ హెడ్ మాస్టర్, కూరోజు విజయలక్ష్మి, శ్రీధర్-గీత, శ్రీకాంత్-భాగ్య రేఖ, కూరోజు శ్రేయాన్స్, బొల్లోజు శ్రీదేవి, వేణుగోపాల్, అక్కోజు మహేష్-సుబ్బలక్ష్మి, శ్రీజని, శ్రీవల్లి తదితరులు హిమాయత్ నగర్ మాజీ సర్పంచి రవి యాదవ్, బి.ఆర్.ఎస్ యూత్ అధ్యక్షులు కాళిదాసుచారి తదితరులు మాజీ స్పీకర్కు ఘనస్వాగతం పలికారు. శ్రీనివాస పద్మావతి కాలనీ వాసులతో సంభాషించడం వారెంతో ఆనందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక విజ్ఞానం అభివృద్ధి చెంది ఉమ్మడి కుటుంబం నుండి వృత్తి రీత్యా దూరంగా ఒంటరి జీవితాన్ని గడుపు వారిలో మానసిక ఒత్తిడికి గురైతున్నారని, బంధువులతో ఉండడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుందని అన్నారు. పూర్వకాలం నాటి నిరక్షరాస్యులు, నేటి అక్షరాస్యులు అత్యధికంగా ఏర్పడిన విద్యా సంస్థలు అనే అంశంపై విద్య యొక్క ప్రాముఖ్యతను కాలనీ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, హాజరైన కాలనీ వాసులకు తెలియజేశారు. హిమాయత్ నగర్ మాజీ సర్పంచి రవి యాదవ్, బీఆర్ఎస్ యువజన అధ్యక్షులు కాళిదాసుచారి, హిమాయత్ నగర్ పెద్దలు, శ్రీనివాస పద్మావతి కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్, ఉపాధ్యక్షులు కూరోజు శ్రీధర్, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, కాలనీ వాసులు, బంధుమిత్రులు మాజీ స్పీకర్ను ఘనంగా సన్మానించడం జరిగింది.